కూడా ఈ షెడ్‌లో ఉంచి మేపే మెయింటైన్ చేసే డైరీ ఫామ్ల కంటే కూడా బయట తిరిగి వచ్చే డైరీ ఫామ్ల సక్సెస్ రేట్ ఎక్కువ ఉన్నది. మరి ఎందుకని అట్లా, దేనివల్ల?
యాక్చువల్లీ బయట తిరిగి మేపే వాటికన్నా మీకు షెడ్లో ఉండే వాటికి సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది నాకు తెలిసి.
ఆహా!
ఎందుకంటే ఓపెన్ గ్రేజింగ్కి వెళ్ళే ఇప్పుడు అంత స్కోప్ ఉండదు మన కంట్రీలో.
అవును. అవును.
యాక్చువల్లీ అంత ఓపెన్ గ్రేజింగ్కి వెళ్ళి వచ్చి డైరీ ఫామ్ మెయింటైన్ చేసే వాళ్ళు తక్కువ నాకు తెలిసి.
హ్మ్. అవును. హ్మ్.
అంటే మరి ఏమో నేనైతే చూడలేదు ఓపెన్ గ్రేజింగ్లో.
అయితే మా సైడ్ అంటే మీ నేను నేను అబ్జర్వ్ చేసిన వరకు ఏందంటే నైంటీ నైన్ పార్ నేను నైంటీ నైన్ పర్సెంట్ అంటే నేను ఆల్మోస్ట్ చెప్పలేము. అంటే ఎక్కువ శాతం ఎక్కువలో ఎక్కువ శాతం డైరీ ఫామ్‌లు మూతపడటానికి కారణం ఈ ఏది ఈ ఈ Shed culture.
షెడ్ కల్చర్ అంటారా? Actually dairy farms చాలా వరకు మూతపడడానికి కారణం అంటారు ఇక్కడ ఇన్ గ్రేజింగ్ లేకపోతే షెడ్స్లో ఉండడం వల్ల కాదండి, యాక్చువల్లీ లేబర్ ప్రాబ్లం వలనని, మెయింటెనెన్స్ ఇష్యూస్ వలన.
ఆ! హ్మ్. అవును. లేబర్.
ఇప్పుడు యాక్చువల్లీ ఓనర్స్ ఎక్కడ ఉండి మెయింటైన్ చేద్దామంటే అవ్వదండి డైరీ ఫార్మ్స్.
అవును. హ్మ్. ఇంకోటి ఇంకో ఇంకో ప్రాబ్లమ్ ఏంటంటే సార్, వీళ్ళు ఎంతసేపు లేబర్ పైన వదిలిపెట్టడం వల్ల కూడా వాళ్ళు ఆ దూడలను సరిగ్గా పట్టించుకోకపోవడం, అవి చనిపోవడం, మళ్ళీ రీప్రొడక్షన్ అంటే మళ్ళీ తిరిగి బర్రెలను తయారు చేయడం, ప్రతిసారి కొనుక్కొని రావడం.
వాళ్ళపైన డిపెండ్ అయ్యి ఉంటుంది. హీట్కి వచ్చినప్పుడు చూడకపోవడం అవన్నీ ఉంటాయి ప్రాబ్లమ్.
ఈ ఈ ఏడు నెలలు ఎనిమిది నెలలు కాగానే అది తడిపి బర్రె అయి ఉన్నా సరే దాన్ని కట్టే మెయిన్ ప్రాబ్లం వచ్చేసి దీని లోపల బర్రెల లోపల తిరిగి కట్టకపోవడం. ఈ హెచ్ఎఫ్ ఆవులు అయితేనో పొదుగు వాపు వ్యాధులు. మీలో మీ షెడ్ లోపల ఏ విధంగా ఉన్నాయి? మీరు ఎట్లా?
మా షెడ్ లోపల కూడా మాస్టిట్స్ వస్తుంటాయి, మిల్క్ ఫీవర్ వస్తుంటుంది, ఇవన్నీ వస్తుంటాయి. మిల్క్ ఫీవర్ వచ్చినప్పుడు క్యాలిబ్రల్ బాటిల్ ఒకటి పెడతాము, కాల్షియం స్పీడప్ బాటిల్ ఉంటుంది, స్పీడప్ బాటిల్ రెడీగా పెట్టుకుంటాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎప్పుడైతే మిల్క్ ఫీవర్ వచ్చి పడిపోతాయో బాగా, అప్పుడు స్పీడప్ బాటిల్ ఒకటి పడతాము.
హ్మ్.
కొంచెం టెంపరేచర్ మెయింటైన్ టెంపరేచర్ కొంచెం నార్మల్గా వచ్చే స్టేజ్కి ఒక క్యాలిబ్రల్ ఒకటి ఎక్కిస్తాము, దానివల్ల కొంచెం రికవర్ అవుతాయి.
హుహు. హ్మ్.
సో దానికి ఏ మెడిసిన్ వాడాలో అవి వాడుతుంటాం.
ఓకే.
పొదుము కంటే మ్యాస్టిక్స్ అది ఆయింట్మెంట్ ఉంటుంది.
హ్మ్.
యాక్చువల్లీ అది వచ్చిన వెంటనే రికగ్నైజ్ చేసుకుని రాసుకుంటే టూ త్రీ డేస్లో క్యూర్ అయిపోతుంటుంది.
హ్మ్.
లేదు అంటే కొంచెం హెవీ డ్యామేజ్ అంటే యాక్చువల్లీ కొంచెం దానికి ఇష్యూస్ అవి ఉంటే దానివల్ల కొంచెం ఇన్ఫెక్షన్ అయ్యి పొదుము పొదుము పోవడం అలాంటివి జరుగుతుంది, రొమ్ము పోవడం అలాంటివి జరుగుతుంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటివి మేము ఫేస్ చేసాం.
హ్మ్.
కాకపోతే నెగ్లిజిబుల్. ఒక ఇప్పుడు థర్టీ యానిమల్స్ ఉన్నప్పుడు ఒకదానికి ఎట్లానో వస్తుంటుంది ప్రాబ్లం.
ఓకే. ఈ బర్రెల లోపల తిరిగి కట్టకపోవడం లాంటి సమస్యలు.
మాకు తక్కువ అండి, అంత మాకు అసలు ప్రాబ్లం లేదు. ఇంచుమించు మా దగ్గర ఉన్న యానిమల్స్ అన్నీ టూ త్రీ టైమ్స్ ఇక్కడ ఇన్నివే.
ఆ!
మేము కొత్తగా పర్చేస్ చేసి అంటే ఇప్పుడు గేదెలు కొని అయితే నాకు almost one and half year అవుతుంది. అది కూడా ఒకటి రెండు కొన్నాను.
హ్మ్.
అంతకుముందు ఆల్రెడీ మా దగ్గర ఒకసారి చూడు కట్టేసి ఒకసారి ఇనేసి మళ్ళీ ఇంకోసారి కూడా కన్సీవ్ అయినా ఉన్నాయి.
హ్మ్.
అప్పుడు మా దగ్గర ఒక యానిమల్ దాని దూడలే మళ్ళీ ఇప్పుడు ఇన్ని కూడా ఉన్నాయి.
హ్మ్. అంటే మీ మీ షెడ్‌లోని దూడలే మళ్ళీ తిరిగి ఇన్నయి కూడా ఉన్నాయి.
దానివల్ల మేము అంత మళ్ళీ తిరిగి ఇన్ని ఉన్నాయి.
హ్మ్. అంటే మీ దగ్గర ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషనేనా లేకపోతే దున్నపోతులా?
దానివల్ల మాకు అంత ఇష్యూస్ చూడలేదు. ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ దున్నపోతులు కాదు.
ఓకే.
యాక్చువల్లీ మేము ఇప్పుడు మొన్న ట్రై చేసాం బయటకు తీసుకెళ్ళి, అయితే రెండు ఫెయిల్ అయ్యాయి దున్నపోతు తీసుకెళ్తే.
హ్మ్.
ఇన్ఫెక్టెడ్ ఉన్న యానిమల్ అది క్రాస్ చేస్తే మళ్ళీ దానివల్ల వీటికి వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
అవును.
అది ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ వల్ల ఏం ప్రాబ్లం ఉండదు అలాంటిది.
హ్మ్.
దాని అన్ని బాగుంటే అది ఇమీడియట్గా పాలు కడుతుంది, లేకపోతే లేదు.
హ్మ్.
రెండు వేల క్యాన్ కట్ సరిగ్గా మెయింటైన్ చేయాలి.
హ్మ్. హ్మ్. అవును.
డాక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళు can maintain చేయాలి సరిగ్గా.
హ్మ్. ఓకే. అవును.
వాళ్ళు ఇన్సెమినేషన్ ట్యాంక్లో ఐస్ అవి కరెక్ట్గా మెయింటైన్ చేస్తే
హ్మ్. పాలు తీయటం చేతులతోనేనా లేదంటే మిషనరీ?
చేతులతో తెలుస్తుంది. మిషనరీ ఏం కాదు, మిషనరీ ట్రై చేయలేదు కూడా.
హుహు.
చేతులు అంటే నేను ఒక సెవెంటీన్ ఎయిటీన్ యానిమల్స్ దాకా మిల్కింగ్ చేయగలను.
హ్మ్.
మా దగ్గర ఉన్న బీహార్ అతను కూడా అతను కూడా ఆల్మోస్ట్ ఎయిటీన్ యానిమల్స్ దాకా మిల్కింగ్ చేస్తాడు.
ఓకే.